హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. ఈరోజు చాక రొయ్యలు కోడిగుడ్డు కలిపి వెల్లుల్లి కారం చేశానండి. ఇది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇది వేసి కలిపి తింటే ఎంతకంటే ఇంకేం అక్కర్లేదండి, అంత బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, స్పైసీగా ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే వేడి వేడి అన్నంలో ఘాటు ఘాటుగా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఇది అంత రుచిగా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక స్పూనున్నర కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ కూరలోకి వెల్లుల్లి కారం రెడీ అయ్యింది. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీనిలో ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర చటపటమన్నాయి. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలను బాగా వేయించుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు బంగారు రంగు వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయలు చూసారా, చక్కగా వేగాయి. ఇప్పుడు దీనిలో చాక రొయ్యలు, ఇవి చిన్న చిన్నగా ఉంటాయి. అంటే టైగర్ రొయ్యలు, చెరువుల్లో పెంచే టైగర్ రొయ్యలు కాకుండా ఇవి నార్మల్గా పెరిగే రొయ్యలు. ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఇవి వేసేద్దాం. బాగా కలుపుకుందాం. ఇవి చక్కగా ఫ్రై అయిపోవాలి. దీనిలో కొంచెం పసుపు, ఇంకా ఉప్పు వేసి కలుపుకోవాలి.
ఈ రొయ్యల్లో ఎలాంటి వాటర్ లేకుండా చక్కగా ఫ్రై అవ్వాలి. అంతవరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇవి చక్కగా వేగాయి. ఇప్పుడు దీనిలో ఎగ్స్ వేసేసుకుందాం. నేను మూడు గుడ్లు వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి కదపకుండా ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దాం. ఒకసారి పెద్ద పెద్ద ముక్కల కిందే కలుపుకోవాలి. మరీ నల్ల నల్లగా చేసేసుకుంటే ఎగ్ అనేది అస్సలు కనిపించదు. ఇలా కలుపుకోవాలి. ఈ ఎగ్ చక్కగా వేగింది. దీన్ని ఒకసారి బాగా కలుపుకున్నాక ఇలా మధ్యలో ఖాళీ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం వేసి ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, ఈ పచ్చివాసన పోయేలాగా ఒక్క రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ముందే ఒకసారి వేసాం కదా ఉప్పు, ఈ కారం చప్పగా ఉండకుండా కొంచెం వేసామన్నమాట. ఇది చక్కగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. ఈ ఉల్లికారం ఈ ఉల్లికారం అంతా కూరకు పెట్టే విధంగా బాగా కలుపుకోవాలి. రెడీ అయిపోయిందండి రొయ్యలు కోడిగుడ్డు ఉల్లికారం. స్టవ్ ఆపేద్దాం. కోడిగుడ్డు రొయ్యలు వేసి వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.